రేపు గుడికి వెళ్దామని చెప్పేసి ఈ విధంగా చామంతి వాళ్ళమ్మ శ్యామల అంటూ ఉంటుంది. వద్దమ్మా అని చెప్పేసి అంటుండగా చంద్రిక చామంతి దగ్గరికి వస్తుంది. ఏమైంది, ఏం జరిగింది అని అడుగుతుండగా రేపు చామంతి పుట్టినరోజు గుడికి వెళ్దామని చెప్పేసి అంటే రానంటుంది అని చెప్పేసి శ్యామల అంటూ ఉంటుంది. అయ్యో అవునా, చామంతి పుట్టినరోజా, కాస్త మాటైనా చెప్పలేదేంటి చామంతి? అబ్బే ఏం లేదత్తా, ఇందులో చెప్పడానికి ఏముంది, నాన్న ఉంటేనో అది వేరుండు, అప్పుడు నాన్న ఉన్నప్పుడు మేము గుళ్ళకు అటు ఇటు పోయేవాళ్ళం, ఇక నాన్న లేడు, నా పుట్టినరోజు గురించి కూడా నేను ఆలోచన చేయడం కూడా మర్చిపోయానత్తా, అంతేకాని చెప్పడానికి ఇందులో పార్టీ చేసుకునేంత గుడికి వెళ్ళేంత ఇంట్రెస్ట్ కూడా నా దగ్గర లేదత్తా అని చెప్పేసి ఇక చామంతి అంటూ ఉంటుంది. మనసులో ఏది ఆలోచన చేయకు, ఇక అంతేకాకుండా రేపొద్దున లేచి నువ్వు గుడికి వెళ్ళు, కాకపోతే నీకు ఒక్కదానికి వెళ్ళబుద్ధి కాకపోతే నేను కూడా గుడికి వస్తాను, అంతేకాకుండా కొత్త డ్రెస్ వేసుకో అంటే కొత్త డ్రెస్ లేదని చెప్పేసి ఈ విధంగా శ్యామల చెప్తూ ఉంటుంది. అయ్యో అవునా, ఇప్పుడు చీకటి పడిపోయింది, సర్లే చామంతి రేపు ఎలాగో గుడికి వెళ్దాం కదా, ఆ లోపు మన ఇద్దరం వెళ్ళి ఇక నువ్వు డ్రెస్ తీసుకుంటులే. అత్త ఇదంతా ఆర్భాటం ఎందుకు, అయినా నా మనసేం బాగలేదత్తా, పుట్టినరోజు చేసుకున్నంత లేదత్తా అని చెప్పేసి చామంతి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా పక్కన పెట్టు, రేపు పొద్దున మనం గుడికి వెళ్దాం సరేనా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి చంద్రిక వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇదంతా తెలుసుకున్న ఇక ప్రేమ్ పొద్దున్నే షాపింగ్కి వెళ్ళి తనకి నచ్చిన డ్రెస్ తీసుకోవాలని చెప్పేసి షాపింగ్ చేసుకొని డ్రెస్ తీసుకొని వస్తాడు. ఇప్పుడు నేను ఎదురుపడి చామంతికి డ్రెస్ ఇస్తే విసిరి కొడుతుంది, ఈ డ్రెస్ ఎలాగైనా నేనిచ్చినాను తెలియకుండా చామంతికి ఇక చేరి వెంటనే తను ఈ డ్రెస్ వేసుకోవాలని చెప్పేసి ప్రేమ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ నాకు హెల్ప్ చేసేది మాత్రం చందు మాత్రమే, చందుకు ఈ డ్రెస్ ఇచ్చి ఇక నాన్న తెచ్చాడని చెప్పేసి చెప్తే ఖచ్చితంగా చామంతి డ్రెస్ వేసుకుంటుంది అని చెప్పేసి ఆ డ్రెస్ తీసుకొని చందు దగ్గరికి వస్తారు. ఇప్పుడు చందు అలా పూజ చేసి తులసి కోటకు పూజ చేస్తుండగా చందు అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటి బాబు ఏమన్నా కావాలా, కాఫీ కావాలనా, టీ కావాలనా? అబ్బా అదేం కాదు చందు, నువ్వు నాకు హెల్ప్ చేయాలి. నేనా మీకు సహాయమా, నేనేం చేస్తా బాబు? ఏం లేదు చందు, ఇవాళ చామ్ పుట్టినరోజు కదా, ఈ డ్రెస్ నువ్వు ఇవ్వాలి. ఏంటి నువ్వు తెచ్చావని ఆ డ్రెస్ చామంతికి నేనివ్వాలా అని చెప్పేసి ఇక చంద్రిక అంటూ ఉంటుంది. ఈలోపు రోజా ఇదంతా గమనిస్తూ ఉంటుంది. ఓహో ఇలా చేసావా, సరే ఇప్పుడు దాన్ని ఎలాగో ఏం చేయాలో నేనది చేస్తా అని చెప్పేసి రోజా అనుకుంటూ ఉంటుంది. ఈసారి రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని దాని రెండు చెంపలు వాయిస్తానని చెప్పేసి మనసులో అనుకుంటుంది రోజా. ఇక ఒక పని చేచా, నువ్విచ్చావని చెప్పు, నేనిచ్చిందని చెప్తే నమ్మదు బాబు. సరే మేడం ఇచ్చిందంటే చెప్తే సరిపోతుంది కదా, మేడం ఇచ్చిందని కూడా ఎలాగో చామంతి నమ్మదు. ఓ పంచేత బాబుగారు ఇచ్చిందని చెప్తే ఖచ్చితంగా నమ్ముతుంది. అప్పుడు ఇక ఎలాగో బాబుగారు ఇచ్చిందంటే కొంచెం అనుమానం లేకుండా డ్రెస్ తీసుకుంటుంది అని చెప్పేసి చంద్రిక డ్రెస్ తీసుకొని చామంతి దగ్గరికి వెళ్తుంది. ఏం చేస్తున్నావు చామంతి? ఏం లేదత్తా, గుడికి వెళ్దాం అన్నావు కదా. అయ్యో ఇలాగే గుడికి వెళ్దామా? ఇంకేముందత్తా, నేను డ్రెస్ తీసుకోలే కదా. లేదు, ఇప్పుడు నీకు అయ్యగారు నీకు కొత్త డ్రెస్ పంపించాడు, నీకే స్వయంగా తీసుకొని ఇవాళ చామంతి పుట్టినరోజు కదా, ఈ డ్రెస్ ఇవ్వమని చెప్పాడు. ఏంటత్తా నువ్వేమంటున్నావు? అవును బాబు, హర్షబాబే ఇప్పుడు డ్రెస్ నీకు ఇవ్వమని చెప్పాడు, ఇదిగో ఇది తీసుకొని వేసుకొని గుడికి వెళ్ళి వస్తూ సరేనా అని చెప్పేసి చంద్రిక చామంతికి డ్రెస్ ఇస్తుంది. ఆ డ్రెస్ చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. చాలా బాగుందత్త, డ్రెస్ మాత్రం చాలా నచ్చింది, సరే వేసుకో అని చెప్పేసి అంటుంది. ఈలోపు రోజా అత్తయ్య గారని చెప్పేసి ఇక వెళ్తుంది. ఏంటి ఇక మీకు ఒక విషయం చెప్పాలి, ప్రేమ్ ఏం చేశాడో తెలుసా? ఈరోజు ఆ పని మనిషి చామంతి పుట్టినరోజట. ఇక మీ అబ్బాయి ప్రేము స్వయంగా తన చేతులతో దానికి ఆ పని మనిషికి డ్రెస్ తీసుకున్నాడు. అసలు మన పరువు ఇలా తీస్తున్నాడేంటి? ఏంటి వాడు డ్రెస్ తీసుకున్నాడా? నేను నమ్మశక్యం లేదు. కావాలంటే చూడండి, తనకు అంత కాస్ట్ పెట్టి డ్రెస్ తీసుకోవాల్సిన అసలు పని మనిషికి ఆ రేంజ్లో ఆ డ్రెస్ దొరుకుతుందా అని విధంగా లేనిపోని చెప్తూ ఉంటుంది. ఇక్కడ మాత్రం డ్రెస్ వేసుకొని వచ్చేసరికి ఎంత ముద్దుగా ఉన్నావమ్మా అని చెప్పేసి చంద్రిక అంటుంది. ఇక ఇలాంటి మంచి డ్రెస్ ఇచ్చినందుకు అయ్యగారి ఆశీర్వాదం తీసుకొని ట్యాంక్ చెప్పే వస్తా సరే అమ్మా అంటుంది. కానీ చంద్రిక కంగారు పడిపోతుంటుంది ప్రేమ్ నిజం బయటపడుతుందని. ఇక వెంటనే చామంతి హర్ష దగ్గరికి వచ్చి ఇక నన్ను ఆశీర్వదించండి అయ్యగారు అని గాడ్ హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ఈ విధంగా హర్షవర్ధన్ ఇక విషయం చెప్పిన తర్వాత thank you అని చెప్పేసి అంటుంది. ఈలోపు మాత్రం రామాదేవి వస్తుంది. ఏయ్ నీకు సిగ్గనేదే లేదా, నా కొడుకు చేత డ్రెస్ కొనుక్కొని ఇక మరీ ఏపించుకున్నావు, అసలు ఇంత కూడా నీకు రెస్పెక్ట్ కాకుండా సిగ్గు లేకుండా ఇలా డ్రెస్ కొనిపించుకొని వేసుకోవడానికి అసలు నువ్వు ఏం మనిషివి అని చెప్పేసి నానా మాటలు తిడుతూ ఉంటుంది. ఈలోపు చంద్రిక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక హర్ష మాత్రం ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అయినా ఇది ప్రేమ్ బాబు ఎందుకు తీసుకొచ్చారు, అయ్యగారు కదా తీసుకొచ్చింది అని అనేసరికి ఒక్కసారిగా కంగు తింటాను. ఏంటమ్మా నేను నీకు డ్రెస్ కొని ఇవ్వడం ఏంటి, నేను నీకు డ్రెస్ పంపలేదమ్మా అని అనేసరికి కోపంతో ఇక చూస్తూ ఉంటుంది చామంతి ప్రేమ్ వైపు.
ఇదంతా నువ్వు నాటకాలు ఆడుతున్నావని నాకు బాగా అర్థమవుతుందే అని చెప్పేసి వెంటనే చామంతి చెంప పగల కొడుతుంది. చామంతి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఆ డ్రెస్ విప్పి ఆడ విసిరి కొడుతుంది. మరోవైపు చంద్రిక ప్రేమ్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ప్రేమ్ వచ్చి చామంతి దగ్గరకు వచ్చి, సారీ, ఆ డ్రెస్ తీసుకుంది నేనే, నేను తీసుకున్నాను చెప్తే నువ్వు తీసుకోవని చెప్పేసి చందుతోని ఆ డ్రెస్ పంపించాను అని విధంగా అంటుండగా, ఎలా అయితేంది మీ పగ తీర్చుకున్నారు కదా, అమ్మగారితో నన్ను నానా మాటలు అనిపించారు కదా, అసలు మీరు ఏమనుకుంటున్నారు? మీ దృష్టిలో ఎప్పుడు నన్ను తిట్టించాలని అనుకుంటారా? తప్పుగా అర్థం చేసుకోకు చామ్, నేను ఆ ఉద్దేశంతోనే అనలేదు. కాకపోతే పుట్టినరోజు కదా అని చెప్పేసి ఇష్టంగా డ్రెస్ తీసుకొచ్చాను. ఆ ఇష్టం నా మీద కాదండి, నీకు నచ్చిన నిషా మీద ప్రేమ చూపించండి. అలా అని చెప్పేసి నన్ను మధ్యలో ఆగి అందరితో నానా మాటలు అనిపించకండి. ఇదిగోండి నీ డ్రెస్ అని చెప్పేసి చేతిలో డ్రెస్ పెడుతుంది. ఇక అక్కడి నుంచి బాధతో వెళ్ళిపోతాడు. చంద్రిక ఎలాగైనా ప్రేమ గురించి చెప్పాలని చందు చామంతి దగ్గరకు వస్తుంది. నువ్వు తప్పుగా పొరపాటుగా ప్రేమ గురించి ఆలోచిస్తున్నావు, అసలు ఏం జరిగిందని చెప్పేసి ఇక జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. అయినా అత్త, ఈరోజు మాత్రం నేను అందరి ముంగట అవమానం పడేది కాకుండా లేనిపోని నిందలు కూడా నా మీద పడుతున్నాయి. అయినా ఇదంతా కావాలని చేస్తున్నారో లేకపోతే నన్ను బ్లేమ్ చేయడానికి చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. పొరపాటుగా ఆలోచిస్తున్నావు చామ్, ఎందుకంటే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ వేరు. నువ్వు ఒకవేళ డ్రెస్ ఇస్తే తీసుకోవని చెప్పేసి ప్రేమ్ తీసుకొచ్చి నా చేతిలో పెడితే నేను బాబుగారు చెప్ పేరు చెప్పి నీకిచ్చాను. అలా అని చెప్పేసి ఎవరో తెలియకుండా ఇదంతా వెనకాలండి నడిపించారు. అయినా ప్రేమ్ చాలా మంచోడు, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. లేదత్తా, ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు. ఇక ఇప్పుడు మాట పడ్డందుకు చాలా సంతోషంగా ఉంది, అది లైఫ్ లాంగ్ నేను గుర్తు పెట్టుకుంటానులే అని చెప్పేసి చామంతి.